హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అలానే ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి పురిటి స్నానం అండి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. చాలామందికి తెలియకపోవచ్చు కదా, అలాంటి వాళ్ళ కోసం యూజ్ అవుతుంది అని చెప్పి ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. అలానే ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటిని ఫాలో అయ్యి మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోమనండి. ఈ వీడియో అనేది మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము వేపాకు కావాలండి, అలానే తులసాకులు, ఇంకొకటి వచ్చేసరికి వావిలాకులు అని చెప్పి దొరుకుతాయండి. మనకి త్రీ అనేది పురిటి స్నానంలో ఖచ్చితంగా అవసరం అండి. ఒకవేళ మీకు వావిలాకులు అనేవి దొరకపోతే కనుక ఇవి రెండు అయినా సరే ఉంటే సరిపోతుందన్నమాట. ఇవి ఎక్కడైనా మనకి ఈజీగా దొరుకుతాయి వేపాకు అలానే తులసాకులు అనేవి. ఎందుకంటే మనకి ఇన్ని డేస్ వాళ్ళు డెలివరీ అయిన తర్వాత స్నానం అయితే చేయకుండా ఉంటారు కదండి, అందువల్ల మనం ఇవన్నీ కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. వేపాకు వేసుకోవడం వల్ల మనకి బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే బాడీ మీద అంతా చంపేస్తుంది. అలానే వావిలాకులు వచ్చేసరికి డెలివరీకి వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రెయిన్ అయిపోయి ఉంటుంది కదండి బాడీ అనేది పెయిన్స్ తోటి. ఆ పెయిన్స్ అనేటివి రెడ్యూస్ చేయడానికి వావిలాకులు అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. ముందుగా మనం ఈ వావిలాకుల్ని అలానే వేపాకుల్ని తులసాకుల్ని మొత్తంని ఇలాగ వాటర్లోకి తీసుకొని మరగపెట్టుకోవాలండి. కొంచెం పసుపు అయితే వేసుకొని, పసుపు అనేది ఒరిజినల్ది తీసుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. మరిగించుకొని పక్కనైతే పెట్టుకోండి. తర్వాత వేరొక చిన్న బౌల్లో వన్ టేబుల్ స్పూన్ నువ్వుల నూనె తీసుకోండి. నువ్వుల నూనెలో ఇలాగా రెండు మూడు నాలుగు చిన్నులపాయలను వేసుకొని కాచుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకి మద్దన చేయడానికి బాడీ అంతా చేయాలి కదండి, నలుగు అదే నలుగు పెట్టడానికి అనమాట. మనకి వేపాకు కావాలండి పేస్ట్ అనేది. ఈ వేపాకు పేస్ట్ అనేది ఎలా చేసుకోవాలంటే లేత వేపాకులు కానీ లేదంటే నార్మల్ వేపాకులు అయినా సరే వాటిని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోనే కొంచెం పసుపు అట్లానే ఒక వన్ టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకొని మె కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగైతే పక్కన పెట్టేసుకోండి. అలానే శుంఠిపిండి అనమాట. తర్వాత నువ్వుల నూనె, ఇవి నాలుగు అయితే కావాలండి మనకి ఇట్లాగా నలుగు పెట్టుకోవడానికి. ఫస్ట్ అయితే మనం వేప పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ వేపాకు పేస్ట్ అంతా కూడా బాడీకి మొత్తంగా అప్లై చేసుకోవాలండి. హ్యాండ్స్కి, నెక్కి, లెగ్స్కి, ఫుల్ బాడీకి అప్లై చేయాలి. ఎందుకంటే వాళ్ళు చాలా డేస్ అయితే స్నానం చేయకుండా ఉంటారు కాబట్టి మురికి ఉంటుంది. అలానే ఏమన్నా బ్యాక్టీరియా అట్లాంటివి ఏమన్నా ఉన్నా సరే ఇవి మనము మొత్తం అప్లై చేయడం వల్ల బ్యాక్టీరియా అంతా చచ్చిపోయి మన స్కిన్ అనేది చాలా చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, ఏమి అలర్జీస్ అట్లాంటివి ఏమి రాకుండా ఉంటాయి. కాబట్టి కంప్లీట్గా బాడీ మొత్తానికి వేపాకుని మొత్తం అప్లై చేయండి. ఇది కొంచెం ఆరేలోపు మనం తలకి వచ్చేసరికి నువ్వుల నూనె అప్లై చేసుకోవాలండి. ఈ నువ్వుల నూనె వచ్చేసరికి మనం దేవుడి దగ్గర యూజ్ చేస్తాం కదా, అలాంటి నువ్వుల నూనె వాడకూడదండి. మనకి ఒరిజినల్ది బయట అమ్ముతారనమాట. ఆ నువ్వుల నూనె తీసుకొచ్చి తలకి ఇలా కొంచెం మద్దన చేసుకుంటూ ఆయిల్ అనేది బాగా అప్లై చేసుకోవాలి.
తర్వాత వచ్చేసరికి బాడీకి మనకి వేపాకు రాసుకున్నాం కదండి, అదంతా కూడా మనకి ఆరిపోయి అయితే ఉంటుందన్నమాట. దాని మీద డైరెక్ట్గా మనం నలుగు పెట్టకూడదండి. మనం ముందుగా నువ్వుల నూనె అనేది బాడీకి అప్లై చేసుకుంటూ కొంచెం సుండిపిండి అయితే తీసుకొని మసాజ్ అయితే చేసుకోవాలండి. బాగా నలుగు పెట్టుకోవాలి మసాజ్ అంటే. ఆ విధంగా చేయడం వల్ల మనకి బాడీలో ఉన్న డస్ట్ అంతా కూడా బయటికైతే వచ్చేస్తుందండి. అలాగే బాడీ మొత్తం కంప్లీట్గా నువ్వుల నూనెనే అప్లై చేసుకుంటూ తర్వాత సుండిపిండి పెట్టి నలుగైతే చేసుకోవాలి. డైరెక్ట్గా మనము సుండిపిండి పెట్టినట్లయితే కనుక నువ్వుల నూనె లేకుండా బాడీ అంతా కూడా ర్యాషెస్ అలానే మంటలాగా వచ్చేస్తుందండి. ఎందుకంటే డ్రై స్కిన్ ఉంటుంది కాబట్టి. సో అందుకని నువ్వుల నూనె అప్లై చేసిన తర్వాత మాత్రం మనం ఈ విధంగా నలుగు అనేది పెట్టుకోవాలి. ఇలానే పద్ధతి అండి, ఖచ్చితంగా ఇలా నలుగు పెట్టి చేపించాలన్నమాట పుట్టి స్నానం చేపించేటప్పుడు. తర్వాత వచ్చేసరికి బేబీకి అండి, ఫస్ట్ బేబీకి కూడా స్నానం చేపించాలి. పుట్టి స్నానం అనేది మెయిన్గా పుట్టి స్నానం అనేది డెలివరీ అయిన ఒక నైన్ డేస్కి లెవెన్ డేస్కి చేపిస్తారండి నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి. అదే ఒకవేళ ఆపరేషన్ అయి ఉంటే కనుక ఫిఫ్టీన్ డేస్కి లేదంటే నైన్టీన్ డేస్కి చేపించవచ్చు అనమాట. మా సిస్టర్కి ఆపరేషన్ అయిందండి, కొంచెం కుట్లు అనేది ఇంకా మానలేదని నైన్టీన్ డేస్కి అయితే నిన్న చేపించాం మేము. ఇది వచ్చేసరికి బేబీకి స్నానం చేపించిన తర్వాత చాట్లో పడుకోబెడతారండి. చాటకి పసుపు అంతా రాసేసి దానిపైన ఇలా వైట్ క్లాత్ కొత్తదండి, చాట కూడా కొత్తది తీసుకోవాలి, వైట్ క్లాత్ కొత్తది తీసుకోవాలి. దాంట్లో బేబీని పడుకోబెట్టి ఒక తాంబూలము ఒక ఎండు కొబ్బరి వేయాలండి. అలానే బేబీ బొడ్డు మీద కూడా గోల్డ్ కలర్ది ఏదో ఒకటి పెట్టాలన్నమాట. అలా చేయడం వల్ల దేవుడు బ్రహ్మ వచ్చి వాళ్ళ తలరాత రాస్తారని చెప్పి అంటారు. అలా పెట్టేసిన తర్వాత డోర్ అయితే క్లోజ్ చేసేయాలండి, డోర్ తీసి ఉంచకూడదు. అలా ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ ఉంచాలి. అలానే దాన్ని కూడా దేవుడు గదిలో ఈశాన్య మూలన అంటే తూర్పు దిక్కు వైపుకి పెట్టుంచాలండి. తర్వాత స్నానానికి వచ్చేసరికి మదర్కి మనము ఇందాక నాన వాటర్లో పసుపు అలానే వేపాకు ఇవన్నీ వేసి మరగపెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళన్నీ వాటర్లో కలుపుకొని స్నానం అయితే చేపించాలి. అలానే బేబీకి వచ్చేసరికి ఆ రోజే స్నానం అయింది కాబట్టి ఇలాగ నల్ల తాడుతో దిష్టి అనేది తగలకుండడానికి బేబీ కాళ్ళకి అలానే చేతులకి నడుముకి మొత్తానికి కట్టాలండి. వాటితో పాటు ఇట్లాంటివి మనకి దిష్టి పూసలు అనేవి ఉంటాయి అన్నమాట. చాలా రకాలు ఉంటాయి దిష్టి పూసలు అనేవి. ఆ దిష్టి పూసలను కూడా మనం చేతికైతే వేయాలండి అదే రోజు. అలానే వాళ్ళకి బొట్టు అవన్నీ కూడా పుట్టి స్నానం చేపించిన రోజు బేబీకి అయితే పెడతారు. అలానే మదర్కి హెడ్ బాత్ అయితే చేపించారు కదండి, జలుబు అనేది చేయకుండా ఉండడానికి ఇట్లాగా మనము బొగ్గులు అయితే వేసుకోవాలన్నమాట. సాంబ్రాణి వేసుకోవడానికి మనకి బొగ్గులది మీ దగ్గర ఇట్లాంటి మట్టిది లేకపోయినట్లయితే కనుక మనకి వడియాలు కానీ అట్లాంటివి వేయించుకునేది ఉంటుంది కదండి, దాంట్లో పెట్టినా సరే బొగ్గుల్ని మనం పొయ్యి మీద కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ విధంగా జుట్టు అంతా కూడా మనము సాంబ్రాణి పొగ వేసి వాళ్ళ జుట్టు అనేది ఆరపెట్టాలండి. ఒకవేళ ఆరనట్లయితే కనుక బేబీకి అలానే పాలిస్తే తనకి జలుబు చేస్తుంది, బేబీకి జలుబు చేస్తుంది. నచ్చినట్లయితే కనుక ఈ వీడియో లైక్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.